నమస్కారం, నా పేరు శ్రీరామచంద్రమూర్తి. నేను Bible, Quran, Bhagavad Gita, science and ethics మీద విశేషంగా పరిశ్రమ చేసి, అంటే రీసెర్చ్ అవుట్లుక్తో చేసి దాని యొక్క అవన్నిట్లో ఏమేమి ఉందాయో అవన్నీ కూడా విశదీకరించడం కోసానికని ప్రయత్నిస్తాను. సో మనం ముందు బైబిల్లో సృష్టి గురించి ఎలా ఉంది అనేది బైబిల్ తెరవంగానే మొదటి అధ్యాయంలో మనకి కనపడుతుంది. అదేంటంటే సృష్టి, క్రియేషన్ థియరీ అంటారు దాన్ని. సిక్స్ డే క్రియేషన్ థియరీ అంటారు ఇంగ్లీష్లో. ఆరు రోజుల్లో వాళ్ళ దేవుడు మొత్తం సృష్టి అంతటినీ చేశాడు. మొదటి రోజున హెవెన్, స్వర్గం, భూమి, ఎర్త్, హెవెన్ అండ్ ఎర్త్, స్వర్గాన్ని భూమిని సృష్టించాడు. సృష్టించి తను ఉండటానికి స్వర్గం, మనంతా ఉండటానికి భూమి. చీకటిగా ఉండటం చేత let there be light అన్నట్ట వెంటనే వెలుతురు వచ్చేసిందిట. ఈ విధంగా మొదటి రోజు సృష్టి అయిపోయింది. రెండో రోజున ఏం చేశాడంటే భూమి మీద నీరు బాగా దట్టంగా ఉందిట. అందుకని ఏం చేశాడంటే భూమిని మీద నీరు ఉన్న నీరుని అంతటినీ ఒకవైపుకు తోసేసి దాన్ని అంతటినీ సముద్రంగా, ఓషన్స్గా అంటే ఏంటంటే తయారు చేశాడు. పెద్ద సముద్రంగా ఖాళీ భూమిని సెపరేట్ చేశాడు. ఈ విధంగా అంటే ఖాళీగా భూమి, సముద్రం ఈ విధంగా ఏర్పాటు చేశాడట రెండో రోజున. మూడో రోజున ఏం చేశాడంటే ఆయన ఖాళీగా ఉన్న భూమి మీద ఆ దేవుడు, బైబిల్ దేవుడు, గడ్డి, మొక్కలు, చెట్లు, వృక్ష సంపదని పుట్టించాడు. మూడో రోజు కూడా అయిపోయిన తర్వాత ఉదయం, ఈ మొదటి రోజు నుంచి రెండో రోజు మూడో రోజు దాకా ఏంటంటే ఉదయం సాయంత్రం అయిపోయింది, ఆయన ఏదో రెస్ట్ తీసుకున్నట్టు అయిపోతుంది. కానీ ఏంటంటే చెప్తాడు, కానీ ఉదయం సాయంత్రం అనేది ఎట్లా జరిగింది అనేటువంటిది ఇంతవరకు సూర్యుడు లేడు, సూర్యుడు లేకుండా అనేది దానికి బైబిల్లో సమాధానం లేదు. ఇక నాలుగో రోజున ఏం చేశాడంటే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు సృష్టించాడు. నాలుగో రోజున సృష్టించి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు అంటే ఇప్పుడు ఈ సృష్టి ప్రకారంగా ఏమవుతుందంటే ము గడ్డి మూడో రోజునే సృష్టింపబడింది. గడ్డి సూర్యుడి కన్నా సీనియర్. దీన్ని బట్టి ఏమవుతుందంటే సూర్యుని చూసి గడ్డి నవ్వుకుంటుంది, ఎందుకంటే నేను నీకన్నా సీనియర్ అని. సూర్యుడు లేనిదే అసలు ఏ వృక్షజాతి పుట్టదు. కిరణజన్య సంయోగ క్రియ అంటారు కదా, అది జరగనే జరగదు. కానీ ఇదంతా కూడా ఏంటంటే అవాస్తవం అని చెప్పి మనకి చాలా తేలిగ్గా పసిపిల్లలు కూడా అర్థమవుతుంది.
నాలుగో రోజు అయిపోయింది. ఐదో రోజున ఏం చేశాడంటే బైబిల్ దేవుడు ఆ నీళ్లలో ఉండే జంతువులన్నింటినీ సృష్టించి పక్షులను కూడా సృష్టించాడు. ఐదో రోజు అయిపోయింది. ఆరో రోజున ఏం చేశాడంటే బైబిల్ దేవుడు భూమి మీద జంతువుల్ని సృష్టించి మానవుని సృష్టిద్దాం అనుకున్నాడు. అందుకని మట్టి తీసుకుని ముద్ద తన ఆకారంలో మానవుణ్ణి తయారు చేసి ఒక బొమ్మను తయారు చేసి వాడి ముక్కు రంధ్రాల్లో గాలి ఊదాడు. గాలి ఊదేటప్పటికి వాడు ఆదాం అనే మనిషిగా తయారయ్యాడు. ఇప్పుడు ఆదాం ఒక్కడే ఉన్నాడు పాపం ఖాళీగా. అందులో వాడికి ఉండటం కోసానికని అంటే వాడికి తోడు ఉండటం కోసానికని ఏం చేశాడంటే ఒక ఈడెన్ అనే తోటని ఏర్పాటు చేశాడు. దాంట్లో అన్ని రకాల మొక్కల్ని వీటన్నిటిని కూడా పెట్టాడు. దాంట్లో పెట్టి ఇక ఒక ఐడియా వచ్చింది, ఒక్కడు ఉంటే బాగుండదు, ఇతనికి తోడుగా ఒక అమ్మాయి ఉంటే బాగుంటుందని చెప్పి. అందుకని ఏం చేశాడంటే వాడికి నిద్ర వచ్చేట్టు చేసి వాడి పక్కటెముక విరిచి తీసి ఆ పక్కటెముకలోంచి ఈవ్ అవ్వని సృష్టించాడు. ఇప్పుడు అవ్వ ఆదము ఇద్దరు వచ్చారు. వీళ్ళకి ఏమని చెప్పాడంటే మీరు అన్ని పళ్ళు తినచ్చు, అన్ని చెట్లు కానీ కానీ ఈ ఒక్క చెట్టుది తినొద్దు అని చెప్పి చెప్పాడు. ఆ ఒక్క చెట్టు ఏదంటే అది జ్ఞానవృక్షం. ఈ చెట్టు పళ్ళు తింటే చచ్చిపోతారు అని అబద్ధం చెప్పాడు. చెప్తే చెప్పి వెళ్ళిపోయాడు. కొన్నాళ్ళ తర్వాత వాళ్ళు తినకుండా అలాగే ఉన్నారు. ఈ లోపల పాము, సాతాన్ అని అంటూ ఉంటారు, కానీ పాము బైబిల్ ప్రకారంగా చెప్పినది పాము వచ్చి చాలా తెలివిగలది, భగవంతుడు సృష్టించిన దాంట్లో అని వాళ్ళు చెప్తారు. ఆ పాము వచ్చి ఏం చెప్పిందంటే, నువ్వు దీన్ని పళ్ళు తిన్నారా అని అడిగింది. తినలేదంటే, తింటే చచ్చిపోతావని. లేదు చావరు, మీకు జ్ఞానం వస్తుంది, మీరు అందుకని పళ్ళు తినండి తినండి అని చెప్పి చెప్పింది పాము. చెప్తే వాళ్ళు ఏం చేశారంటే కోసిచ్చాడు. మొట్టమొదట అవ్వ తీసుకుంది, తింది. తర్వాత ఆదాం కూడా ఇచ్చింది, తిన్నాడు. తింటే వీళ్ళకి కళ్ళు తెరుచుకున్నాయంట. కళ్ళు తెరుచుకున్నాయి ఏంటంటే మనం నగ్నంగా ఉన్నాము, న్యూడ్గా ఉన్నాము అనే సంగతి తెలిసింది వాళ్ళకి. తెలిసి అప్పుడు ఏంటంటే ఏం చేయాలని ఆలోచించి వాళ్ళు ఏం చేశారంటే అత్తి ఆకులతో, ఫిగ్ లీవ్స్తో ట్యూనిక్స్ అంటారు, ఇక్కడి నుంచి మోకాళ్ళ దాకా ఉండే, నడుము నుంచి మోకాళ్ళ దాకా ఉండేటువంటి ఒక డ్రెస్ లాంటిది కుట్టుకుని కుట్టుకుని అది తొడుక్కుని ఉన్నారు. ఈ లోపల దేవుడు వస్తున్నాడు కిందకి దిగి స్వర్గం నుంచి. దేవుడి అడుగులు బాగా శబ్దంలో వినపడుతున్నాయని, అడుగుల శబ్దం దడా దడా దడ వినపడుతున్నాయి. వెంటనే ఏం చేశారంటే వీళ్ళు పొదల్లోకి దాక్కున్నారు. ఎవరు? ఈ ఆదాము అవ్వాలు. దాక్కుంటే దేవుడు గారు వచ్చి, అరే ఆదాం ఎక్కడున్నారో ఎక్కడున్నారో అని కేకేశాడు. అంటే దేవుడికి ఆదాం ఎక్కడున్నాడో తెలియదు అనమాట పాపం. అయితే ఆదాం ఎక్కడున్నారో ఎక్కడున్నారో అంటే వీడు ఈ పొదచాటు నుంచి చెప్పే మేము ఉన్నాం, ఇక్కడే ఉన్నాం, ఎక్కడ ఎక్కడ అని అంటున్నాడు. ఎక్కడేంటి పొదచాటు ఉన్నాం అంటే ఎందుకున్నారు ఎట్లా అని అడిగాడు. ఎందుకున్నామంటే మేము నగ్నంగా ఉన్నాం కదా. నిజంగా న్యాయంగా నగ్నంగా ఉన్నారు వాళ్ళు?
అత్యాకులతో, కానీ దేవుడికి తెలియదుగా నగ్నంగా ఉన్నామని చెప్పి చెప్పారనమాట. అందుకని దేవుడు వాళ్ళని నగ్నంగా ఉంచాడు కాబట్టి ఆ విధంగా వాళ్ళు చెప్పారు. చెప్పిన తర్వాత ఏం చేశారంటే, మీకు ఎవరు చెప్పారు అని చెప్పి చెప్పాడు. పాము చెప్పింది అన్నాడు. అయితే పళ్ళు తిన్నారా? తిన్నాము. అయితే అయితే బయటకు రమ్మన్నాడు. వచ్చారు. వచ్చిన తర్వాత పాముని శపించాడు. ఏమని చెప్పాడు? పాముని పొట్టతో పాకమన్నాడు. అంతకుముందు ఈయన శపించకముందు పాము దేంతో పాకేది? పొట్టతో కాకపోతే ఇంకా దేంతో పాటే పాకేది? అది దానికి వాళ్ళే సమాధానం చెప్పాలా, ఎందుకంటే తోకతో పాకేదా లేకపోతే దేంతో పాకేదో మరి అదే. ఆదాముని ఏమి శపించాడు? నువ్వు భూమిలో పుట్టావు కాబట్టి భూమిలోనే ఇది చేసి కష్టపడి వ్యవసాయం చేసి నువ్వు ఆ విధంగా శ్రమించు అని చెప్పి వాడిని శపించాడు ఆదాముని. అవ్వని అని చెప్పి శపించాడు. దాని మాట విన్నావు కాబట్టి నువ్వు పిల్లల్ని కనేటప్పుడు నువ్వు ఏం చేయాలంటే నువ్వు నొప్పులు పడాల. దాన్ని ఇంగ్లీష్లో లేబర్ పెయిన్స్ అంటారు. విపరీతమైన నొప్పులు పడుతూ ఉంటారు కదా ఆడవాళ్ళు, అందుకు నేను నీకు అవన్నీ చెప్పి శపించాడు. పాపం అప్పటి నుంచి ఏంటంటే అదే మొదటి స్త్రీ. అప్పటి నుంచి ఏంటంటే అంతకుముందు లేబర్ పెయిన్స్ లేవా మరి ఆడవాళ్ళకి? లేవు. పోనీ ఈవిడే మొదటి స్త్రీ అనుకుందాం, లేబర్ పెయిన్స్తో పుట్టింది, బాగుంది, చాలా బాగుంది. ఎందుకంటే ఆమె లేబర్ పెయిన్స్తో వచ్చింది. అప్పటి నుంచి ఆడవాళ్ళందరికీ లేబర్ పెయిన్స్ బిగిన్ అయినాయి. అంటే ప్రసూతి అప్పుడు నొప్పులు పట్టడం అనేటువంటిది. కానీ ఒక్క ఈవు చేసిన పనికి మొత్తం ఆడవాళ్ళందరికీ ఎందుకు ఆ పనిష్మెంటు? కానీ ఈ ఆడవాళ్ళందరికీ చెప్పాడు, బాగానే ఉంది. జంతువులు ప్రసూతి అప్పుడు నొప్పులు పడవా? మరి అవి ఏం పళ్ళు తిన్నాయి మరి? మరి అవి పడతాయి కదా జంతువులు కూడా సుఖంగా నవ్వుతూ కంటాయా పిల్లల్ని? అందుకని అంటే ఇది చూస్తే ఇదంతా కట్టు కదా అని చెప్పి మనకి తేలిగ్గా అర్థమవుతుంది అనమాట. సో అది చెప్పించాడు. చెప్పిన తర్వాత ఏం చేశాడంటే తను చేసిన తప్పుని గుర్తించాడు. ఏది? వాళ్ళ నగ్నంగా ఉంచాడని చెప్పి. మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అప్పటిదాకా దేవుడికి వీళ్ళకి బట్టలు కట్టాలనేటువంటి ఆలోచన రాక అప్పుడప్పుడు వచ్చి చూసిపోతూ ఈ విధంగా నగ్నంగా ఉన్న వాళ్ళని ఈ విధంగా చేసి పలకరించి వాళ్ళతో ఏదో మాట్లాడి సరదా ఇచ్చేసి వెళ్ళేవాడు. ఎందుకు అతనికి బట్టలు కట్టాలని అనిపించలే? తను కట్టుకోడా దేవుడు? వాళ్ళ దేవుడు వాళ్ళ దేవుడు కట్టుకునేట్టయితే వీళ్ళకి బట్టలు ఎందుకు కట్టలేదు? కట్టుకోకపోతే పోనీ, ఓకే, that's all right. ఇప్పుడు మనకేమని అర్థమవుతుందంటే, ఇప్పుడు దేవుడు ఏం చేశాడంటే వాళ్ళని అక్కడి నుంచి ఈడెన్ గార్డెన్ నుంచి, ఈడెన్ తోట నుంచి వెళ్ళగొట్టేటప్పుడు దేవుడు స్వయంగా ఏం చేశాడంటే ఈ తోలుతో తయారు చేసినటువంటి ఒక ట్యూనిక్, ట్యూనిక్ అంటే చెప్పాను కదా, మొల దగ్గర నుంచి మోకాళ్ళ దాకా ఉండేటువంటి ఒక బట్టను తయారు చేసి తోలుతో కుట్టి స్వయంగా వీళ్ళ యొక్క కట్టుకున్నటువంటి ఈ ఆలివ్తో చేసినటువంటి ఆకులతో చేసినటువంటి తీసేసి తను ఈ తోలు డ్రెస్ని వాళ్ళకి తొడిగాడు. ఇదంతా ఏంటి? తను చేసిన తప్పుని కవర్ చేసుకోవటం కోసానికి. అంటే భగవంతుడు అంటే సృష్టికర్త ఏంటి, తోలు డ్రెస్ తొడగటువంటి వీళ్ళకి జంతు చర్మంతో చేసినటువంటిది, ఇది ఆయన స్టాండర్డ్. తర్వాత మానవుడు ఏంటంటే జ్ఞానం వల్ల వాడే. అంటే ఇక్కడ ఏమన్నా మనకు అర్థమవుతుందంటే ఈ దేవుడికి మానవుడు జ్ఞానవంతుడు అవటం ఇష్టం లేదు అని చెప్పాడు అక్కడే. ఏంటంటే వీడు జ్ఞానం వచ్చిందంటే నన్ను మించిపోతారు దేవుణ్ణి, అందుకని అంటే వీళ్ళ జ్ఞానం వచ్చేసింది. అయ్యో ఇప్పుడు ఇంకో చెట్టు ఉంది అక్కడ ఈడెన్ గార్డెన్లో, జీవవృక్షం అనేటువంటిది. ఈ చెట్టు పళ్ళు తింటే వీళ్ళు ఏంటంటే శాశ్వతంగా నాకు మళ్ళీ దేవుళ్ళు అయిపోతారు అని చెప్పి అక్కడి నుంచి వాళ్ళని తరిమేసి వెళ్ళబెట్టి ఆ ఈడెన్ గార్డెన్కి ఒక కత్తిని ఏర్పాటు చేసి అది తిరుగుతూ ఉంటుంది ఆ కత్తి అనమాట, నిప్పుతో ఆ కత్తిని ఏర్పాటు చేసి దానికి రక్షణ ఏర్పాటు చేశాడు. ఈ విధంగా వాళ్ళు వెళ్ళిపోయి వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ యాడము అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఈయనకి తెలిసింది కదా, ఈ అవ్వలకి వాళ్ళు న్యూడ్గా లేరని వాళ్ళంతా కూడా సిగ్గు ఇవన్నీ తెలిసినాయి కదా, అదే జ్ఞానం అంటే వాళ్ళ జ్ఞానం అంటే మన భాషలో ఏంటంటే జ్ఞానం అంటే భగవంతుడిని తెలుసుకోవటం జ్ఞానం. భగవంతుడు కనపడ్డాడు అంటే వాడు పెద్ద జ్ఞాని మనకి. వీళ్ళకి భగవంతుడు కనపడ్డా కూడా వీళ్ళు అజ్ఞానులే. ఇది జ్ఞానానికి వాళ్ళ యొక్క అర్థం. అంటే ఏంటి, గుడ్డలు లేకుండా ఉన్నామని తెలియటమే జ్ఞానం అట. అది ఇంత వెరీ చాలా చీప్ టైప్తో ఉన్నటువంటి ఈ ఆలోచన పద్ధతి ఈ మనకి బైబిల్లో కనపడుతుంది అనమాట. సో ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత మన ఆదం గారికి నూట ముప్పై ఏట, అంతకుముందు నూట ముప్పై కాకుండా అంతకుముందే ఇద్దరు కొడుకులు పుట్టారు, కెయిను ఎబుల్ అనేటువంటి. కెయిన్ అనేవాడు పెద్దవాడు. కెయిన్ ఏం చేశాడంటే వ్యవసాయం చేశాడు వాడు, వ్యవసాయదారుడు. ఎబుల్ అనేటువంటి వాడు గొర్రెలు కాసుకునేవాడు. దేవుడు వీళ్ళు పెద్ద అయిన తర్వాత దేవుడు పిలిచాడు వాళ్ళ దగ్గర రమ్మని, వెళ్ళాట దేవుడి దగ్గర. కెయిన్ వెళ్తూ వెళ్తూ ఏం చేశాడంటే తను కష్టపడి పండించినటువంటి ధాన్యాన్ని తీసుకెళ్ళి దేవుడు యెహోవా గారికి ఇచ్చాడు. ఎబెల్ అనేవాడు ఏమో చిన్నవాడు ఏం చేశాడంటే అప్పుడే పుట్టినటువంటి గొర్రె పిల్లని తీసుకెళ్ళి యెహోవాకి సమర్పించాడు. దేవుడు పెద్దవాడు ఇచ్చినటువంటి ఈ ధాన్యాన్ని లెక్క చేయకుండా పక్కన పెట్టేసి చిన్నవాడు ఇచ్చినట్టు గొర్రె పిల్లని తీసుకున్నాడు. దాంతో పెద్దవాడికి ఒక రకమైనటువంటి కోపం వచ్చింది. ఈ దేవుడి పేరు కూడా బైబిల్లో ఏమని రాశారంటే అసూయ దేవుడు, God of jealous, jealous God అని ఈయనకి పేరు. తర్వాత ఇంకా ఈయనకి కొన్ని కొన్ని పేర్లు ఉన్నాయి, అవన్నీ తర్వాత చెప్పుకుంటాం. హిబ్రూల దేవుడని, అలాగే ఏంటంటే ఈ యూదుల దేవుడని, అలాగే ఇజ్రాయేల్, ఇవన్నీ హిబ్రూలన్నా ఇజ్రాయేలీలన్నా యూదులన్నా ఇదంతా ఒకటే జాతి. అందుకని వీళ్ళ యొక్క దేవుడు ఒకళ్ళకే అనమాట.
విశేషం ఏంటంటే ఈయనకి జలస్ గాడ్ అని ఆయన అంతటా ఆయనే చెప్పుకుంటాడు. I'm God of jealous and jealous God అని ఆ దేవుడే తనంతట తను తన సర్టిఫికేట్ చెప్పుకుంటాడు. అంటే ఏంటంటే ఎవరైనా సరే మిగతా వాళ్ళని ఎవరినైనా సరే పూజ చేసినట్టయితే ఇంకో దేవుళ్ళని వాళ్ళని రాళ్ళు పెట్టి కొట్టి చంపేయాలి, వాళ్ళని తగలబెట్టేయాలి, వాళ్ళని చంపేయాలి, వాళ్ళ పిల్లల్ని చంపాలి, ఈ విధంగా చెప్పి, ఎందుకంటే I'm jealous God, అసూయ దేవుణ్ణి, అసూయ దేవుడు. కానీ తెలుగు బైబిల్లో ఏంటంటే జలస్ గాడ్కి రాంగ్గా ట్రాన్స్లేట్ చేసి నేను రోషం గల దేవుణ్ణి అని చెప్పి రాంగ్గా పిక్చర్ చేస్తుంటారు. అది కరెక్ట్ కాదు. జలస్ అంటే అసూయ అన్నమాట. అది మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. జలస్ గాడ్ అని తనకి తానే చెప్పుకుంటాడు బైబిల్లో ఎన్ని చోట్లైనా సరే. అందుకని ఈ రకంగా ఒక ఇదయింది. తర్వాత ఏమైందంటే వీళ్ళ అన్నదమ్ముల మధ్య అసూయ క్రియేట్ చేశాడు ఈ దేవుడు. చేస్తే ఏమైందంటే పెద్దవాడికి చిన్నవాడికి తగాదా వచ్చింది, కేయిను ఏబుల్కి తగాదా వచ్చింది. ఏమనంటే వాడిని గౌరవించాడు, వీడిని తృణీకరించాడు. దానివల్ల ఏంటంటే పెద్దవాడు ఒకసారి, చిన్నవాడు ఒకసారి వీడు పెద్దవాడి పొలం దగ్గరికి వెళ్ళి నా గొర్రెలు ఏమైనా కనపడ్డాయి, నా కాపలా పెట్టావన్నాడు. ఇద్దరు కొట్టుకున్నారు, చిన్నవాడిని చంపేశాడు, ఏబిల్ చంపేశాడు. చంపేసిన తర్వాత కొన్నాళ్ళకి మళ్ళీ దేవుడు వచ్చాడు. దేవుడు కనపడి ఎరా ఏడిరా ఎబిల్ ఎబిల్ ఏడి అని ఎబిల్ ఏడి అని అడిగాడు. అడిగితే ఏమో నన్ను కాపలా పెట్టావని అంటే దేవుడి మీద కోపం, ఎందుకంటే దాన్ని వాడి ఇచ్చినటువంటి ధాన్యాన్ని తృణీకరించాడు, గౌరవించలేదు కదా, అందుకని ఏంటంటే నన్ను కాపలా పెట్టావు, ఆయన నువ్వు చంపేశావని చెప్పి దేవుడు అన్నాడు. అవును నేను చెప్పిన తర్వాత అతన్ని కాస్త ఏం చేయంటే శపిస్తాడు, ఏదో నువ్వు నిన్ను అందరూ కూడా అవమానం చేస్తారు, నేను అందరూ రాళ్ళు పెట్టి కొడతారని. అప్పుడు వాడు దండం పెడతాడు, అలా కుదరదని సరే పో అని చెప్పి చెప్పి అది అంతా తగ్గించి ఆ విధంగా ఇచ్చేస్తాడు, వాడు వెళ్ళిపోతాడు. ఇప్పుడు కొడుకులు లేరు, ఒక కొడుకు చచ్చిపోయాడు అబ్రా ఆదంకి అవకి. ఒక కొడుకేమో దేశాంతరే ఇదైపోయాడు, దేశ దే దేశ ధృమరైపోయాడు. అందుకని ఒక్క వీళ్ళు ఉన్నారు. ఇప్పుడు నూట ముప్పై సంవత్సరంలో సేత్ అనే కొడుకు ఒకడు పుట్టాడు. వాడు పుట్టిన తర్వాత వాడిని పై పైకి తీసుకొచ్చారు. తర్వాత కొన్నాళ్ళకి ఇంకా కొంతమంది పుట్టారు. ఇట్లా ఇట్లా అందరూ కొడుకులు పుట్టారు. అంత కొన్నాళ్ళ తర్వాత సేతుకి భార్యను తీసుకొచ్చారు. ఎక్కడి నుంచి వచ్చింది భార్య? ఇంతవరకు ఆడపిల్ల అనేది లేదు, వీళ్ళిద్దరే ఉన్నారు, ఆడము ఈవు. సేతుకి భార్య వచ్చిందని చెప్పి బైబిల్లో రాస్తారు. ఎక్కడి నుంచి వచ్చింది ఎవడు చెప్పలేడు. ఎందుకంటే ఉన్నది ఒకతే ఆడది అవ్వ. కానీ సేతు కొడుక్కి సేతుకి భార్య ఎట్టా వచ్చింది? దానికి బైబిల్ సమాధానం చెప్పలేదు. అందుకని అంటే రకరకాలుగా చాలామంది చెప్తారు, అతని భార్యలాగా ఈవే ఉందని, అవ్వ ఉందని, లేకపోతే ఏదో చెప్తారు, లేకపోతే చెల్లెలు ఎవరితో పుట్టి ఉంటుంది దాన్ని దాన్ని ఇచ్చేసాని. సరే ఏదో భార్య వచ్చింది, వాడికి పిల్లలు పుట్టారు, వాడి పుట్టిన తర్వాత మళ్ళీ కొన్నాళ్ళకి ఇదంతా కొన్నాళ్ళ తర్వాత ఇదైంది. ఇట్లా పరంపరానుగతంగా కొన్నాళ్ళ దాకా వెళ్ళిపోయింది, చాలా కాలం దాకా వెళ్ళిపోయిన తర్వాత దేవుడికి ఏమైందంటే చాలా కోపం వచ్చేసింది మానవుడి మీద. వాడు సరిగ్గా బిహేవ్ చేయట్లేదు, తను అనుకున్నట్లుగా ఉండట్లేదని చెప్పి దేవుడి మీద గౌరవం లేకుండా పోయిందని అదే అంతా కూడా అనుకుంటున్నారు అనమాట. అలా అనుకు అని అనుకునే దేవుడు ఏం చేశాడంటే ఆలోచించాడు, ఈ మానవుల మీద కోపం వచ్చి ఈ మానవ జాతి అనేది ఉండటానికి వీల్లేదు, నాశనం చేసేసేయాలి అన్నాడు.
అందుకని ఏంటంటే ఆలోచించాడు, ఈ మానవుని జాతిని చేయాలంటే, నాశనం చేయాలంటే ఏం చేయాలంటే ఒకటే ఒక ఉపాయం అనుకున్నాడు. ఏదో ఒకటి రకంగా చంపేయచ్చు కదా అందరినీ మానవుల్ని. అట్ట కాకుండా ఏం చేశాడంటే జలప్రళయం సృష్టించాలని చెప్పి నిర్ణయం చేసుకున్నాడు. జలప్రళయాన్ని సృష్టించడం కోసానికి నేను ఏం చేశాడంటే సంవత్సరం పొడుగుతా వాన కురిసేట్టుగా చేశాడు. అందుకని అది చేసే ముందు ఏమనిపించింది అంటే మళ్ళీ ఒక ఐడియా వచ్చింది. ఎవరికి? యెహోవాకి. వచ్చి ఏమన్నాడంటే అందరిలోకి ఉన్న మనుషులు అందరిలోకి నోవా అనేటువంటి వాడు నచ్చాడు, వాడు మంచివాడు అనిపించింది ఉన్న మానవుల్లోకి. నోవాకి ఏం చెప్పాడంటే సుమారుగా నూట యాభై గజాలు పొడుగున్నటువంటి, సుమారుగా పాతిక గజాలు వెడల్పు ఉన్నటువంటి నావని, అంటే నూట యాభై గజాలు పొడవు, పాతిక గజాలు వెడల్పు, పదిహేను గజాలు ఎత్తు ఉండేటి ఒక నావను తయారు చేయమన్నాడు. చెక్కతో పెద్ద నావని తయారు చేయమంటే తయారు చేశారు. వాడు తయారు చేశాడు. ఈ తయారు చేసిన తర్వాత సృష్టిలో ఉన్నటువంటి జంతువులు జాలం ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఆడ మొగ ఒక్కొక్కటి చొప్పున కలెక్ట్ చేయమన్నాడు. ఏనుగుల్ని ఆడ ఏనుగు మొగ ఏనుగు, గుర్రాలు ఆడ గుర్రం మొగ గుర్రం, అలా అన్నీ ఏవైతే జంతువులు చిన్న చిన్న పక్షులు ఇవి ఏవైతే ఆడ మొగ ఏవైతే ఉన్నాయో అవి కలెక్ట్ చేయడానికే చాలా రోజులు పడుతుంది. అయినా పాపం ఎట్టా ఒక ప్రదేశంలో ఉండవు కదా, భూమండలం అన్ని చోట్ల ఉంటాయి కదా ఇవన్నీ కూడా. కానీ పాపం వాడు ఏంటంటే ఎలా కలెక్ట్ చేశాడో మరి దేవుడు చెప్పిన టైంలో ఏం కుదరలేదు అది చేసేసాడు పాపం అని అనుకుందాం. చేసిన తర్వాత ఏం చేశాడంటే వాటి అన్నింటినీ ఆ పడవలోకి ఎక్కించారు. మూడు అంతస్తుల పడవ, ఒక్కొక్కటే ఒక కిటికీ ఉంటుంది, ఒక అర్ధ గజ వెడల్పు ఉన్నటువంటి కిటికీ. ఆ కిటికీలోంచి చూడొచ్చు అనమాట. ఎక్కారు, వెళ్ళారు, ఆయన తలుపులు మూసేశారు. సంవత్సరం వాన పాటు వాన కురిపించాడు. అప్పుడు నోవా వయసు ఆరు వందల సంవత్సరాలట. ఆరు వందల ఒక్క సంవత్సరం దాకా వాన కురుస్తూనే ఉంది, ఎడతెరిపి లేకుండా కురుస్తుండే. అప్పుడు నీరు కురిసినటువంటి వాన నీరు ఎంత లెవెల్కి వెళ్ళిందంటే అప్పుడున్నటువంటి కొండల హయ్యెస్ట్ కొండ, అక్కడ ఉన్నటువంటి కొండ అరాఫత్ కొండ ఏదో కొండ దగ్గర ఏంటంటే దానిపైన పదిహేను గజాలు ఎక్కువగా వెళ్ళిపోయిందిట, పదిహేను అడుగులు ఎత్తు దాకా వెళ్ళిపోయిందిట. అంటే ఇప్పుడు హిమాలయ పర్వతాలు దాటిపోయి అంత శిఖరాన్ని, ఎవరెస్ట్ శిఖరాన్ని దాటిపోయి ఉందన్నమాట. అంత నీరు వచ్చిందిట. అంత నీరు వచ్చిన తర్వాత ఏం చేశాయంటే అన్నీ మునిగిపోయి చచ్చిపోయినాయి జంతుజాలం. న్యాచురల్గా ఇలా సంవత్సరం కురిస్తే వృక్షజాలం కూడా చచ్చిపోతుంది కదండి, చెట్టు కూడా ఉండ ఉండటానికి వీలు లేదు కదా, మొత్తం అన్నీ కూడా అన్నీ కూడా ఇదైపోవాలి కింద. సో జంతుజాలం అంతే, నీళ్ళలో తిరిగే మాత్రం బతికి ఉండొచ్చు, కానీ ఏంటంటే జంతుజాలం కానీ మనుషులు కానీ అందరూ చచ్చిపోయారు. మనుషుల కోపం మీద కోపం వచ్చి మిగతా జంతువులన్నీ చంపటం ఏంటండి దేవుడి యొక్క కోపం, అర్థం పర్థం లేనటువంటి కోపం. అందుకనంటే అనవసరంగా అమాయక జంతువులు కూడా చంపేశాడు మనుషుల మీద కోపం వచ్చి. ఇప్పుడు వాన తగ్గింది. ఈ నీళ్ళన్నీ ఎక్కడికి పోయినాయి, ఎట్ట పోయినాయి, ఏమైంది? ఓ పక్షిని వదిలిపెట్టి, పావురాన్ని వదిలిపెట్టేట. వదిలిపెడితే ఆ నీరన్నీ తగ్గిపోయినాయి అన్నట్టుగా తెలిసిందిట ఆ కిటికీలోంచి. అది మళ్ళా వచ్చి రాలా తిరిగి వదిలిపెట్టిన తర్వాత అప్పుడు ఈయన కూడా నెమ్మదిగా తలుపులు తీసుకుని దాంట్లోంచి అన్ని తను ఆ జంతువులు అన్నీ బయటకు వచ్చారట. ఈ ఏడాది పొడుగుతా ఈ జంతువులు తినటానికి ఈ చిన్న పడవలో ఆహారం ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా బతికాయి, ఎలా చచ్చాయి, ఇవి మలమూత్రాలు విసర్జన చేస్తాయి కదా, వాటిని ఎట్ట, ఇవన్నిటికీ బైబిల్లో మనకి సమాధానం దొరకదు. అందుకనంటే ఇవి ఎలా బతికాయి, ఏనుకే ఏనుగే తింటుంది బోళ్ళంతా మేత, అలాగే సింహానికి రోజుకు ఒక రెండు మూడు గొర్రెలు ఏవో కావాలి, ఇవన్నీ ఎట్టా బతికాయి, ఇవన్నీ ఇవన్నీ కూడా ఏంటంటే అది కాకుండా పాపం ఈ బైబిల్ వారికి ఈ డైనోసార్లు తెలియదు. ఎందుకంటే డైనోసార్ అంటే ఒక పర్వతం అంత ఉంటుంది, రాక్షస బల్లులు. ఆ రాక్షస బల్లులు కూడా ఎక్కాలి కదా ఆడామోగా, అవి ఎక్కితే ఏమైపోతుంది, పడు పడవ ఒక్క దెబ్బకి నాశనం అయిపోతుంది. ఇవన్నీ ఏంటంటే ఇది క్లియర్గా మనకు అర్థమయ్యేది అంటే ఇది కట్టు కథ అనేటువంటిది మనకు అర్థమైంది. ఇది అక్కడే అంతకుముందు సమాజాల్లో ఉన్నటువంటి కథని ఏరికి తీసుకొచ్చి చాలా జాతుల్లో ఈ కథ ఉంది, మనకు కూడా ఉంది. కానీ ఇలా కొలతలు లేవు పడవకి, ఏదో పెట్టి మనకి ఏదో మనువు అనే ఆయన వెళ్ళాడని ఉంది. ఇవన్నీ కాపీ కొట్టి ఒక కథను తయారు చేసి బైబిల్లో ఎక్కించారు. సో ఇదంతా ఇదైపోయింది. ఇప్పుడు కొత్త సృష్టి అన్నాడు. దీంట్లో ఎవరెవరు వచ్చారు? నోవా నోవాతో పాటుగా ఈ నావలో పడవలో అతనికి ఇద్దరు, అతని భార్య, అతనికి ముగ్గురు కొడుకులు ఉన్నారు, శామ్, హ్యామ్, జఫెట్ అనేటువంటి వాళ్ళు. వీళ్ళ ముగ్గురు వచ్చి వాళ్ళ భార్యలతో దిగారు సముద్ర పడవలోంచి వచ్చి వీళ్ళంతా దిగిన తర్వాత వీళ్ళ సంతతి వాళ్ళే మనమంతా అని చెప్పి, అంటే ఆదాం సంతతి వాళ్ళమే మనం, ఆదాం అవ్వల సంతతి వాళ్ళమే అని ఇప్పుడు కొత్త సిద్ధాంతాన్ని తీసుకొచ్చారన్నమాట. ఈ విధంగా ఏంటంటే ఇలా నోవా గారు వచ్చారు, కష్టపడి అంతా ఇది చేశారు, వ్యవసాయం చేసుకుంటారు. ఒక రోజునే నోవా నోవా గారు ఏం చేశాడంటే బట్టలు తాగి బాగా తప్ప తాగి నోవా బట్టలు లేకుండా పడుకుని ఉన్నాడు. పడుకుంటే రెండో కొడుకు హ్యాము వచ్చి చూశాడు, తండ్రి గుడ్డలు లేవుట, గుడ్డలు లేకుండా నగ్నంగా పడుకున్నాడట. పడుకుంటే అప్పుడు వీడు వెళ్ళి తమ్ముడు అన్న అన్నకి తమ్ముడికి చెప్పాట, ఇద్దరు పైన ఒకడు పై పై పెద్దవాడు అన్న, అరే మా నాన్న గుడ్డలు లేకుండా పడుకున్నాడు రా తాగి అని చెప్పి. వాళ్ళు వచ్చి గుడ్డలు వెనక్కి తిరిగి చూస్తూ చూసి ఆ గుడ్డ తీసుకొచ్చి కప్పారట. లేచిన తర్వాత వీడు మెలకు వచ్చిన తర్వాత తాగుబోతుకి ఏం చేశాడంటే తన కొడుకు ఏదో చేశాట చెడు పని. ఏం చేశాడో మనకి తెలియదు, బైబిల్లో కూడా చెప్పాల మరి ఏం చేశాడో, వాళ్ళ నాన్న రేప్ చేశాడో ఏం తెచ్చాడో తెలియదు మనకి. వాడు అందుకని ఏంటంటే వాడు చెడు పని చేశాట. ఆ చెడు పని చేసినందుకు వాడిని శపించ శపించాలి కదండి. వాడిని శపించకుండా వాడి కొడుకు కనాన్ అనేటువంటి వాడు ఉన్నాడు, పసిపిల్లాడు, వాడు ఎంత చిన్న పిల్లాడు, పది పన్నెండేళ్ల పిల్లాడు. వాడిని ఏమన్నాడంటే నువ్వు తరతరాలుగా నీకు నీ పుట్టిన వాళ్ళందరూ కూడా ఈ వీళ్ళకి బానిసలైపోవాలి, శ్యామ్కి వాళ్ళకి మిగతా వాళ్ళందరికీ కూడా జఫెట్కి బానిసలు అయిపోవాలి అని చెప్పి చెప్పాడు. హ్యామ్ సంతతి వాళ్ళని ఈ విధంగా ఏంటంటే ఎవడైనా తప్పు చేసిన వాడిని శపిస్తాడు, కానీ ఏమీ ఎరగనటువంటి వాడి అంటే తాగుబోతు లక్షణాలు ఇట్లా ఉంటాయన్నమాట. ఈ బైబిల్ తయారు చేసినటువంటి వాళ్ళ వీళ్ళు చెప్పే కథలు, వ్యవహారం ఇదంతా కూడా ఏంటంటే ఈ విధంగా. ఇక తర్వాత అంతా వచ్చినటువంటి ప్రాఫెట్స్, ప్రవక్తలు అంతా తాగుబోతులే. మనకేంటంటే వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఏదో కళ వస్తుంది, చెప్తూ ఉంటారు తాగి ఇష్టం వచ్చినట్టు ఇంకా ఎన్నో రకరకాల విషయాలని ఎవరెవరు ఎట్టా ఎట్టా చెప్పారు తర్వాత మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం.